Hi hello namaste, welcome to TeluguOne. This is Diveshri. Megastar Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్ షూటింగ్లో బిజీ బిజీగా ఉన్నాడు. ఆ మూవీ కంప్లీట్ చేశాక బుచ్చిబాబు సానా దర్శకత్వంలో నటించబోతున్నాడు. ఈ కాంబోలో తెరకెక్కబోయే మూవీ మీద మంచి అంచనాలే ఏర్పడ్డాయి. ఇప్పుడు ఈ మూవీకి సంబంధించిన తాజా న్యూస్ ఒకటి ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. చరణ్ బుచ్చిబాబు కాంబోలో తెరకెక్కబోయే మూవీలో భారీ స్థాయిలో ఓ వైల్డ్ ఫ్లాష్ బ్యాక్ ఉండబోతుందని, ఆ ఫ్లాష్ బ్యాక్లో చరణ్ పూర్తిగా రఫ్ అండ్ రగడ్ లుక్లో కనిపించబోతున్నాడనే వార్తలు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అంతేకాకుండా యాక్షన్ అండ్ థ్రిల్లర్ నేపథ్యంలో వచ్చే ఆ ఫ్లాష్ బ్యాక్ భారీ యాక్షన్తో సాగుతుందని కూడా అంటున్నారు. అంతేకాకుండా ఫ్యామిలీ సెంటిమెంట్ కూడా హైలైట్గా ఉండబోతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ ఆర్సీ సిక్స్టీన్కి ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందిస్తుండగా Mythri movie makers and Venkat Satish Kilaru నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. మూవీలో ఇద్దరు కథానాయకులకి ఛాన్స్ ఉందని, ఒక కథానాయకిగా కియారా అద్వానీని తీసుకోబోతున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. కియారా ప్రస్తుతం గేమ్ చేంజర్లోనూ రామ్ చరణ్తో జోడీ కట్టబోతుంది.